ले हलीम लाओ फटाफट मारो.
వస్తుంది సార్.
దిగరా దిగరా, మాట్లాడరా. చిన్న చిన్న చేసుకో, 30 సెకండ్ ఎక్కువ చేయకు.
చెప్పండి సార్.
ఈరోజు భీమ్రా గ్రామ పంచాయత్లో పశువులకు లంపీ రోగం రాకుండా టీకాలు ఇవ్వడం జరిగింది. దాదాపు 150 పశువులకు టీకాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గొర్రెలకు కూడా పీపీఆర్ రోగం రాకుండా వ్యాక్సినేషన్ చేస్తున్నాం. దానిలో ఈ ప్రోగ్రాంలో ఎంపీడీ సార్ కూడా పాల్గొన్నారు. Thank you.
Bhimra గ్రామస్తులందరికీ నమస్తే. అలాగే veterinary assistant surgeon doctor Mustak sir కూడా భీమ్రా గ్రామం తరఫున స్వాగతం. ఈరోజు ఇక్కడ లంపీ స్కిన్
Disease
disease రాకుండా పశువులకు టీకాలు వేయడం జరుగుతుంది. అలాగే ఇతర గ్రామాల్లో కూడా రోజు డాక్టర్ గారు ఈ వ్యాధి నిరోధక టీకాలను మండలంలో అన్ని గ్రామాల్లో వేస్తున్నారు. ఇక్కడ దాదాపు 150కి పైగా పశువులు ఉన్నాయి కాబట్టి వాటన్నిటికి కూడా టీకాలు ఇప్పించుకొని ఈ వ్యాధి రాకుండా జాగ్రత్త పడాలని గ్రామస్తులందరినీ కోరడం జరిగింది.
గొర్రెలు.
అట్లానే వాళ్ళ అసిస్టెంట్ సర్జన్తో పాటు వారి అసిస్టెంట్ కూడా పాల్గొన్నారు. గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు.